36వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు, జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా కన్నీరు ఏరులై పారుచున్నది. 127వ కీర్తన మొదటి చరణాన్ని చూద్దాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మనల్ని కాపాడే దేవుడు, ఆయన ఇల్లు అయినటువంటి మనము, మనల్ని కాపాడే దేవుడు. ఒకవేళ దేవుని దయలేకపోతే మనము ఏమైపోదాము అని చెప్పి జ్ఞాపకం ఉంచుకొని మన జీవితాన్ని శ్రద్ధగా జాగ్రత్తగా నడుచుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 140వ కీర్తన 4వ చరణాన్ని, యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలాత్కారము చేయి వారి చేతిలో నుండి నన్ను రక్షింపుము, నేను అడుగు జారిపడునట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. ఏ విషయమైనా దేవుని మీద ఆధారపడుతూ దేవుణ్ణి ప్రాధేయపడేటటువంటి వారిగా మనం ఉండాలి. 141వ కీర్తన 3వ చరణం, యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా నోటికి కావలి ఉంచుము. కాబట్టి ప్రియులారా, మన నోటికి కావలి ఉంచుకొని జాగ్రత్తగా మనం నడుచుకునే వారిగా ఉండాలి. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. మీ శాసనాలు, మీ కట్టడాలు, ధర్మశాస్త్ర విధులు, విధానాలు, పాత నిబంధనలో ఉన్నటువంటి అనేక విషయాలను మేము ఈ రాత్రికాలం ముందు జ్ఞాపకం చేసుకున్నాం. మీ వాక్యం సత్యమై ఉంటున్నది. మీ వాక్యం నిత్యం ఉండేదిగా ఉంటూ ఉన్నది. మేము కొద్ది కాలం ఉండి ఎడలిపోయేటటువంటి వారిగా ఉంటున్నాం. మేము బ్రతికున్నంత కాలము నీతిని భక్తిని అనుసరించి నడుచుకోమని చెప్పి మీ వాక్య భాగాలు మాకు సెలవిస్తున్నాయి. నాయనా, యోహాను సువార్త 14:6 సెలవివ్వబడినట్టుగా యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవడును రానేరడని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. సత్యమైనటువంటి మార్గంలో మమ్మల్ని అందరినీ నడిపించమని, మీ చిత్తాన్ని మా పట్ల జరిగించమని, వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ ఆయన దీవించి ఆశీర్వదించమని, రాబోయే ఆటంకం శోధన నుంచి తప్పించి మీ రెక్కల కింద భద్రతపరచమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.